హలో అండి, welcome back to Shaurya Collections. ఈ వీడియోలో నేను మీకు సెమీ కంచిపట్టు శారీస్, మార్కెట్లో మీకు 2500 అబోవ్ ఉండే శారీస్ మనం జస్ట్ ఆషాఢం స్పెషల్ ఆఫర్ సేల్లో కేవలం 1599 ఫ్రీ షిప్పింగ్లో పోస్ట్ చేస్తున్నాను. ఒక శారీ నేను ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను మీకు. డాల్కి కట్టిన శారీ, సేమ్ డిజైన్ కాకుండా మనకు కొంచెం డిజైన్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. కానీ ఆల్ ఓవర్ శారీ వచ్చేసి మనకి ఎలిఫెంట్, పీకాక్ అండ్ ఫ్లోరల్ వీవింగ్తో వస్తాయి శారీస్ అన్నీ కూడా. సో వీటికి కాంట్రాస్ట్ కలర్లో బిగ్ వీవింగ్ బార్డర్స్ వస్తాయి. పైన వచ్చేసి షార్ట్ బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి మనకి కాంట్రాస్ట్ కలర్లో వీవింగ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ కలర్లో వస్తుందండి. ఈ శారీస్ మన పేజ్లో నంబర్ ఆఫ్ రివ్యూస్ అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి మన ఇన్స్టా పేజ్ కూడా చెక్ చేయండి, చాలా చాలా రివ్యూస్ అవైలబుల్ ఉన్నాయి. సో సిఓడి కూడా అవైలబుల్ ఉందండి. సిఓడి ప్రైస్ వచ్చేసి 1699 ఫ్రీ షిప్పింగ్. సిఓడిలో తీసుకోవాలనుకుంటే మీరు ఖచ్చితంగా 50% ఆఫ్ అడ్వాన్స్ పేమెంట్ ముందే చేయాలి. And all over India delivery facility కూడా అవైలబుల్ ఉంది. సో హ్యాపీగా మీరు ఇంట్లో కూర్చొని కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ ఇవన్నీ కూడా మంచి క్వాలిటీ ఐటమ్స్ అండి. కలర్ కాంబినేషన్స్ నేను ఎగ్జాక్ట్లీ ఏమేమి కలర్స్ ఉన్నాయనేది నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా మీకు షైనింగ్ ఇలాగే వస్తాయండి.
ఆగు.
కొంచెం వీవింగ్ డిజైన్ అనేది చేంజ్ అవుతుంటుంది.
చేది.
అన్నిటికీ సేమ్ డిజైన్స్ రావన్నమాట, కానీ సిమిలర్ డిజైన్స్ ఇవన్నీ కూడా.
తీసేయి.
కాంట్రాస్ట్ కలర్లో బార్డర్స్ వస్తాయి. బార్డర్ డిజైన్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. ఒకసారి అది కూడా చెక్ చేసుకోండి. క్లియర్గా నేను కలర్ కాంబినేషన్స్ అన్నీ క్లియర్గా చూపిస్తున్నాను.
తీసేయి.
All over India delivery facility కూడా అవైలబుల్ ఉంది. సో నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, కాల్స్ అవాయిడ్ చేయండి.
తీసేయి.
అండ్ మీరు మెసేజ్ చేస్తే కొంచెం డిలే అయినా కూడా మేము వాట్సాప్కి రిప్లై చేస్తాము. ఈ వీడియో మీరు ఇప్పుడు చూసి స్క్రీన్ షాట్ తీసుకొని ఒక 2 అవర్స్ తర్వాత మీకు అవైలబుల్ ఉందా అని అడిగితే మాత్రం అప్పటికీ ఉండవండి.
తీసేయి. తీసేయి.
పట్టు శారీస్ మన పేజ్లో మోస్ట్ రిక్వెస్టెడ్ శారీస్. సో అప్పటి వరకు వెయిట్ చేయకండి, నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి.